హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. అదేంటంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా, ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీ బెనిఫిట్ ఫ్యామిలీ కార్డు అయితే ఇస్తున్నారండి. సో ఈ కార్డు అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా పొందాలి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ కార్డు అనేది ఉండాలి. ఈ కార్డు ఉంటేనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పథకాలు అయితే వస్తాయండి, లేకుంటే రావు. అలాగే ఈ కార్డును మనము సో ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ కార్డు పట్ల ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ఈ కార్డు వల్ల అసలు మనకు పూర్తి లాభాలు ఏంటనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు మంచి అప్డేట్ అయితే జారీ చేశారు. అదేంటంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్స్. సో ముఖ్యంగా ఈ కార్డ్స్ రావడానికి ముఖ్య ప్రత్యేకత ఏంటంటే, చాలామంది ఉమ్మడి కుటుంబంలో ఉంటారు. అంటే ఒక పెద్ద కుటుంబం అనేది ఉంటుంది అనుకోండి. ఆ కుటుంబంలో ఒక్కరికే వస్తాయి పథకాలు, మిగతా వాళ్ళకి రావు. సో కారణం ఏంటి? ఒక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఒక్క రేషన్ కార్డుపై ఒక్క పెన్ ఒక్క పథకమే వస్తుంది అని చెప్పేసి. సో ఈ పథకాలు రాక చాలామంది అయితే అసలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక్క రేషన్ కార్డులో ఉండడం వల్ల చాలామందికి పథకాలు అనేది రాకుండా ఉంటాయి. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ తీసుకొచ్చారనమాట. ఈ బెనిఫిట్ కార్డు అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ కార్డు ఎలా ఉంటుందంటే, మనకు ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు అయితే వచ్చాయి కదండి. ఈ రేషన్ కార్డు అనేది ఏ విధంగా ఉంటుందో స్మార్ట్ కార్డు లాగా, సో బట్ మనకేంటంటే క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది అనమాట. ఆ విధంగా కార్డ్స్ అయితే వస్తాయి. సో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీంట్లో దీంట్లో మాత్రం ప్రతి ఒక్కటి కూడా బెనిఫిట్ అండి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లికి వందనం ఈ పథకం రావాలి అంటే తల్లికి వందనంపై అప్లికేషన్ ఫిల్ చేయాలి, దాన్ని తీసుకొని వెళ్ళి స్కూల్లో ఇవ్వాలి, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ సచివాలయంలో ఇవ్వాలి. సో స్కూల్లో సచివాలయంలో స్కూల్లో సచివాలయంలో రెండు దగ్గరలో కూడా దీని గురించి డిస్కషన్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత యాక్సెప్ట్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఏంటి పెన్షను. పెన్షన్ కావాలి, పెన్షన్కి అప్లై చేయాలంటే పెన్షన్కి కావాల్సిన డాక్యుమెంట్స్, పత్రాలు, ఫోటోలు, ఫోన్ నంబర్లు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సచివాలయంలో ఇవ్వాలి. సో ఇక్కడ ఈ కార్డు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఇవేమీ అవసరం లేదు, దీనికి క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది. సో ఏ పథకాలు వచ్చినా సరే సచివాలయంలో కావచ్చు, లేకుంటే వాలంటీర్లు వచ్చినా సరే ఈ క్యూఆర్ కోడ్ అనేది వాళ్ళు స్కాన్ చేశారంటే మనం దీనికి అర్హులా కాదా, సో ఏదైనా పొరపాటు ఉందా, ఏదైనా ప్రాబ్లం ఉందా అనేసి ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మన బయోడేటా మొత్తం వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇంకా మీదట అంటే ముఖ్యంగా సో ఏదన్నా పథకం వచ్చినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది ఏంటంటే ప్రజలు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇవన్నీ జెరాక్స్లు తీసుకుంటారు, సచివాలయం దగ్గరికి వెళ్తారు, అక్కడ చూసే జనము, ఆ జనంతో మళ్ళీ పోట్లాడలేక ఇంటికి రావడం, ఇలా ఇబ్బంది పడుతుంటారు. ఆ ఇబ్బందుల కోసమే ఈ కార్డు అనమాట. ఈ ఒక్క కార్డు మీ దగ్గర ఉంటే చాలండి, ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పథకాలు వర్తిస్తాయి. అలాగే ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మనము ఆ పత్రాలు, ఈ పత్రాలు, ఈ ఫోటోలు, ఆ ఫోటోలు ఏమీ తీసుకెళ్ళి సచివాలయంలో ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకు ఎలాంటి స్కీమ్ కోసం అప్లై చేసుకోవాలన్నా సరే ఈ ఒక్క కార్డు అనేది మన దగ్గర ఉంటే చాలు, హ్యాపీగా మనమైతే అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకు పెట్టడం అయితే జరిగిందనమాట, అందుకోసం అనమాట. మరి ఈ కార్డు అనేది ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఒక కుటుంబంలో పది మంది ఉంటే పది మంది, ఐదు మంది ఉంటే ఐదు మంది, ఎంత మంది ఉంటే అంతమందికి ఈ కార్డు అనేది ఇస్తారు. మనకు ఎలాంటి పథకాలు రావాలన్నా సరే మన చేతిలో ఈ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ కార్డు అసలు పడేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఈ కార్డు ఎక్కడ అప్లై చేస్తారు, అప్లై చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ముఖ్యంగా తెలుసుకుందాము. ఇది వచ్చేసి మనకు మీ సేవలో అప్లై చేస్తారు, సచివాలయంలో కూడా అప్లై అనేది చేస్తారండి. అప్లై చేసుకునేటప్పుడు ఎలాంటి తప్పులు పొరపాట్లు లేకుండా చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు రేషన్ కార్డులైనా ఆధార్ కార్డులైనా మీరు చూస్తే గమనిస్తున్నారో లేదో చాలామందికి మనం చెప్పే ఇంటి పేరు ఒకటి ఉంటుంది, అక్కడ ఒక ఒక పేరు ఉంటుంది, హస్బెండ్ పేరు తప్పు ఉంటుంది, భార్య పేరు తప్పు ఉంటుంది, ఇంట్లో ఎవరో ఒకరి పేరు తప్పులు ఒప్పులు ఇలాంటివి మార్చుకుంటూ ఉండటమే సరిపోతుంది అన్నమాట జీవితకాలం. సో అలా కాకుండా దీన్ని ఏంటంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది సింపుల్గా మార్చేది కదనమాట, ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్ కాబట్టి అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా, అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి తీసుకుంటారు. వాటిల్లో ముఖ్యంగా కూడా మీ బయోడేటా అనేది కరెక్ట్గా ఉందో లేదో అనేది ఫస్ట్ చెక్ చేసుకొని అక్కడ తీసుకెళ్ళండి అప్లై చేసుకోవడానికి. సో ఇలా అప్లై అనేది చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా నీట్గా మంచిగా మనము చూసుకొని అప్లై చేసుకుంటే ఆ కార్డు అనేది మనకైతే వస్తుంది. సో మీ ఇంటికి సచివాలయం వాళ్ళు కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, ఎవరైనా సరే ఎలాంటి పథకాల పట్ల అయినా సరే అడిగినప్పుడు ఈ కార్డు ఇస్తే చాలు. ఇంక మీరు చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ ఏముండదు, మొత్తం బయోడేటా, మీకు ఏమేమి ఉన్నాయి, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, కారు ఉందా, లేకుంటే వాహనాలు ఉన్నాయా, మీకు స్థలం ఎంత ఉంది, ఆస్తి ఎంత ఉంది, మొత్తం కూడా ఆ కార్డు పైన ఆధారపడి ఉంటుంది. జస్ట్ ఆ కార్డు వాళ్ళు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుంటే మీకు ఈ పథకం అనేది వస్తుందా రాదా, అసలు అర్హులా కాదని చెప్పేసి వస్తుంది. అలాగే పెద్ద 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 కుటుంబాల్లో చాలామందికి మనకు రావటం లేదు కదా పథకాలు, వాళ్ళకు కూడా ఈ ఈ కార్డు వల్ల కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అయితే అందిస్తామనేది చెప్తున్నారు. సో నెక్స్ట్ ఈ కార్డ్ని ఎక్కడ ఎక్కడ అప్లై చేసుకోవాలో చెప్పాను కదా, ఎప్పుడు అప్లై చేసుకోవాలని అంటే ఈ నెల అంటే అదేంటంటే దాని గురించి డిస్కషన్ అయితే జరిగింది కానీ కరెక్ట్ టైం అయితే చెప్పలేదు. సో ప్రభుత్వం అనుకునే ప్లానింగ్ ఏంటంటే ఈ నెల లాస్ట్కైనా లేకుంటే నెక్స్ట్ మంత్ మొ మొదటి తారీఖుల్లో అన్నమాట, ఒకటి రెండు తారీఖుల్లో అయితే దీన్ని అప్లై అయితే చేసుకోవాలని చెప్పేసి కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో family benefit card అన్నమాట ఇది. స్మార్ట్ రేషన్ కార్డులో ఏ విధంగా అయితే ఇచ్చారో సేమ్ ఇది కూడా ఆ విధంగా అయితే ఇస్తారన్నమాట. సో ఇదన్నమాట ఇవాళ వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేటు. ఇంకా ఇలాంటి మన మన ఛానల్లో అయితే గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ గురించి, పథకాల గురించి చాలా వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి మన ఛానల్ని అయితే చెక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. అందరికంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, అందరికంటే ముందు నా వీడియో అయితే మీకైతే వస్తుంది. అందరికంటే ముందు నేను వీడియో పెట్టగానే మీరే చూడొచ్చు అన్నమాట. అంత మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి ప్రతి ఒక్కరికి కూడా. సో ఇదన్నమాట ఇవాళటి వీడియో. మనకైతే నిజంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే తీసుకొస్తున్నారు. సో ప్రభుత్వం ప్రజలకి ఉపయోగపడే పథకాలన్నీ కూడా తీసుకొస్తున్నారు. సో నెక్స్ట్ త్వరలోనే మనకు పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఆ వీడియో కూడా మనకైతే నెక్స్ట్ అయితే వస్తుంది. దాని గురించి కూడా నేను ఒక వీడియో కూడా చెప్తాను. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.